ఘనంగా సర్వాయి పాపన్న వర్ధంతి వేడుకలు. గన్నేరువరం మండల కేంద్రం గన్నేరువరం గౌడ సంఘం భవనంలో సర్వాయి పాపన్న వర్ధంతి వేడుకలు గౌడ సంఘం సభ్యుల ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం అధ్యక్షులు బుర్ర తిరుపతి గౌడ్, ఉపాధ్యక్షులు బుర్ర చిన్న తిరుపతి గౌడ్, ప్రధాన కార్యదర్శి బుర్ర శ్రీధర్ గౌడ్, కార్యదర్శి బుర్ర శ్రీనివాస్ గౌడ్, కోశాధికారి బుర్ర మల్లేష్ గౌడ్, కార్యవర్గ సభ్యులు నల్లగోని మల్లయ్య గౌడ్, బుర్ర ఎల్లయ్య గౌడ్, ఇక్కుర్తి పరుశరం గౌడ్, బుర్ర అనిల్ గౌడ్, బండారి రవీందర్ గౌడ్, గుండ నరసయ్య గౌడ్, బుర్ర రవీందర్ గౌడ్, కందాల నాగరాజు గౌడ్ తదితర గౌడ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. సర్వాయి పాపన్న ఆశయాలు, సర్వాయి పాపన్న ఆశయాలు. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అమర్ హై, అమర్ హై.